చిన్నశంకరంపేట గాంధీనగర్ కాలనీలో 3 రోజులుగా నీరు రావడం లేదని మహిళలు ఖాళీ బిందెలతో రోడ్డెక్కి రోడ్డుపై బైఠాయించారు. సుమారు గంట పాటు రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో ధర్నా నిర్వహించడంతో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులను శాంతింపజేశారు. అనంతరం మహిళలు మాట్లాడుతూ 3 రోజులుగా నీరు రాక ఇబ్బంది పడుతున్నామని, ఎవరికి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న అధికారులు స్పందించి ట్యాంకర్ల ద్వారా కాలనీకి నీరును అందించారు.
శివరాత్రి నుంచి నీళ్ళు సరిగా ఇడుస్తలేడు. నిన్న కొడు వాళ్ళ అల్లుడున్నప్పుడు జర ఒక తీరు ఇడిచిండు. ఈయన భూమి వచ్చిన మొదలు నీళ్ళు ఒక్క సుక్క వస్తలేవు. శివరాత్రి నుంచి మస్తు ఇబ్బంది అవుతుంది మాకు నీళ్ళకు. ఊళ్ళో 2 సార్లు ఇడుస్తుర్రు. మాకు ఆ 2 సార్లు ఉడక ఇడవకమన్నాము, ఒకటేసారి ఇడువు కానీ ఒక అర్ధ గంట ఎక్కువ అని చెప్పినాం. అట్లా ఉడక మేము ఇచ్చినాం, అట్లా ఉడక ఇచ్చినాం, అట్లా ఇచ్చినా కానీ అట్లా ఇడుస్తలేడు ఆయన. నీళ్ళు ఇంట్లో ఒక్క సుక్కు ఉంటలేదు. పిల్లలు చిన్న పిల్లలు చెంబట్టుకపోతే గుద్ద పడుకుందామంటే నీళ్ళు ఉంటలేవు. నోట్లో పొద్దుగాలేసి నోట్లో వస్తున్నామంటే నీళ్ళు తాగని కూడా నీళ్ళు ఉంటలేవు మాకు. ఒక్కసారి అయినా సరే గంట 2 గంటలు గంటన్నర ఇచ్చినా సరే నీళ్ళు. కానీ మాత్రం మేము మాత్రం జరగం.
జరగమైన అవసరమే లేదు. ఆయన తీసేయాలి, ఆయన తీసేయాలి.
ఆయన తీసేయాలి, వేరే పెట్టాలి. ఆయన వచ్చిన పొద్దున మాకు నీళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఆయన సరిగా నీళ్ళు ఇస్తలేడు. వేరే టైం పెట్టాలి మాకు అంతే. అదే సమస్య కావాలి మాకు, నీళ్ళ సమస్య, నీళ్ళ ఆధారం కావాలి మాకు. ఏమొద్దు.
పొద్దుగాల నీళ్ళు
ఇప్పుడు పటేల్ దిగిపోయిందంటే ఆయన అడిగేటోడే లేడు. పటేల్ దిగిపోయిందంటే అడిగేటోడే లేడు అసలు.
ఒక్క పూట దిక్కులేము. ఇప్పటికీ శివరాత్రి నుంచి ఇప్పటిదాకా ఒక్క సుక్క నీళ్ళు లేవు. రోజు 3 బిందెలు అచ్చుకుంటూ వస్తున్నాయి. మరి మేము ఏం కడుక్కోవాలి, ఏం తోముకోవాలి, ఏం పోవాలి? మరి పనికి పోయే టైం అయింది. ఇప్పటిదాకా చూసినాము. గుమ్మాన్ని కట్టేస్తారా, నన్ను నేల కట్టేస్తారా అని అంటే ఊళ్ళో 2 సార్లు ఇస్తాం, మాకు ఒక్క పూట ఇడవంటే ఊళ్ళో గుద్దలు వేస్తారా అని ఇడుస్తాను అంటున్నావు, మాకు ఇడవని అంటున్నావు. ఊళ్ళో పిలిపించుకొని తనిపించుకోరా అని అన్నాడు ఆ మాట. మరి మరి నీళ్ళు లేవు, మరి మా పరిస్థితి ఏంది?
ఎవరన్నారు?
ఈవసారు రావాలి భూమే అన్నాడు.
నల్లలిపటైనా
నల్లలిప్పటైనా అంటుండు. ఓలన తనిపించుకోరు, మమ్మల్ని తనిపిస్తారు అంటుండు ఆయన. మరి ఈవసారు న్యాయం అయితే రావచ్చు, లేకపోతే దుడ్డు దిగిపోతే దిగిపోవచ్చు.
తీసేయాలి, అవసరం లేదు, భూమి అవసరమే లేదు నీళ్ళ కాడ. వేరే టైం పెట్టాలి.
ఆయన తీసేయాలి, వేరేటోళ్ళు ఎక్కాలి.
ఆయన కేంద్ర కమరు ఉన్న కొద్ది బాగా అయిపోతుంది.
ఆయన తీసేయాలి, వేరేటోళ్ళని పెట్టాలి.
ఆయన తీసేసి వేరే టైం పెట్టాలి. మాకు ఈ నీళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ఒక్కరు ఒక్కసారి ఉంటది.
పోరగాళ్ళకి ఏం నీళ్ళు ఉంటలేవు. పోరగాళ్ళకి ఏం పోతే నీళ్ళు ఉంటలేవు, చంపకపోతే నీళ్ళు ఉంటలేవు పోరగాళ్ళకి.
తీసేయాలి, ఒకళ్ళు ఉండాలి, కొత్తగా మారుతుంది.
నోట్లో పోసుకున్నామంటే పొద్దుగాల 3 రోజుల బట్టలు అట్లనే ఉంటున్నాయి.
బయట బయట బుర్ర పట్టుకొని వస్తుంది.
బట్టలు కూడా ఉతుకుతలేము మేము.
ఇప్పుడు కావాలంటే బస్సులు కావాలి,
ఏం పరిస్థితి? నోరు తెరిస్తే నోరు ఎండ ఎండ కొడుతుంది.
కావాలి. మరి ఎట్లుంటామయ్యా పొద్దున్న శివరాత్రి మొదలు
పొద్దుగాల మమ్మల్ని పని పోతామంటే పని పోయి నీళ్ళు లేవు, నీళ్ళు వస్తలేవు. మాకు నీళ్ళు రావాలి, యువసార్ రావాలి, యువసార్.